నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు KS Prasad గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ బెట్టింగ్ యాప్స్లో చూస్తున్న కొద్దీ పెద్ద పెద్ద స్టార్స్ దగ్గుబాటి రానా కానీ, తర్వాత మంచు లక్ష్మి కానీ, విజయ్ దేవరకొండ కానీ, ఇలా మంచి ఫేమ్ ఉన్న యాక్టర్స్ పేర్లు వినిపిస్తున్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ఆహా యాప్లో ఆ బాలకృష్ణ ఒక యాప్ని ప్రమోట్ చేస్తూ ప్రభాస్కి ఒక కిట్, మీరు కూడా ఆడండి డబ్బులు గెలుచుకోండి అన్న విధంగా చెప్పటం, ఆ తర్వాత ఇంకా ఆహాకి సంబంధించిన కొన్ని ప్లాట్ఫామ్స్లో ఈ గేమ్స్ని ప్రమోట్ చేయటం అంటే ఏంటి? ఇవి ఓన్లీ సెలబ్రిటీస్ వరకేనా? ఈ యాప్స్కి సంబంధించిన యాజమాన్యాల మీద ఎటువంటి ఇవి ఉండవా?
ఎవరమ్మా
బాలకృష్ణ మీద ఉండ బాలకృష్ణ మీద ఎలాంటి యాక్షన్ ఉండదా?
ఎవరు వాళ్ళందరినీ పెద్ద పెద్ద యాక్టర్, మంచు లక్ష్మిని యాక్టర్ అంటే నవ్వుతారు ఎవరన్నా, వాళ్ళని కూడా యాక్టర్లు చేస్తే మనం ఏడు చేయలేం. కానీ ఓవరాల్గా ఏంటంటే ఈ చిన్న చిన్న బుడంకాయల మీద అంటే పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాలు వేయడానికి ఉన్న శ్రద్ధ పెద్దవాళ్ళు వచ్చేటప్పుడు ఏడు చేస్తున్నారో తెలుసుకోమనండి. ఇప్పుడు నేను రెగ్యులర్గా కొన్ని మీడియాల్లో డిబేట్లకు వెళ్తున్న దగ్గర చెలరేగిపోతున్నారు ఈ శ్యామల, పోసాని కృష్ణమురళి, చిన్న చిన్న యాక్టర్లని. ఆఖరికి నిన్న మా టీవీ ఫైవ్ మూర్తి గారు అయితే ఆ అమ్మాయి వచ్చింది, ఎవరో ఆ అమ్మాయి వస్తే ఎంత దీనిగా రియాక్టివ్ మోడ్లో పెద్దోళ్ళు బుద్ధిగానే ఉండక్కర్లేదని తిడతారు చూడు, ఆ టైప్లో అమ్మాయిని క్వశ్చన్ చేసేస్తున్నాడు. నాకు తెలిసి పోలీసు వాళ్ళు కూడా ఆ విధంగా అమ్మాయిని ఇంటరాగేషన్లో క్వశ్చన్ చేస్తారో లేదో కూడా నాకు డౌట్. కానీ అంటే మీడియా ట్రయల్లో జరిగిపోతున్నాయి. పోనీ ఇంత మీడియా ట్రయల్ చేస్తున్న వాళ్ళు ఇందాక అన్నట్టు బాలకృష్ణ గారిని పిలిచి మీడియా ట్రయల్ చేయమని చూద్దాం. భయం భయం ఎందుకంటే నేను విషయం చెప్తా, ఇక్కడ పెద్ద ఛాలెంజ్ ఎక్కడ వస్తుందంటే వీళ్ళందరూ సినిమా సెలబ్రేట్ అంటే పనికి మన చెత్తను తీసిపడే పక్క వీళ్ళతో ఎవరికి ఉపయోగం ఉండదు, ఏదో వాళ్ళకి దాని మీద పూర్తిగా అవగాహన కూడా ఉండదు, గుడ్డ చేల్లో పడినట్టు. పైపై వాళ్ళకి ఎంత బేసిక్గా లాజిక్ బుర్ర కూడా లేదనడానికి మాకు తెలియక చేసాం ఈ వీడియోలో మమ్మల్ని క్షమించండి అని చెప్తే that is nothing but a confession statement. చట్టం తెలియక చేసినా త తెలిసి చేసినా తప్పును తప్పుగానే పరిగణనలోకి తీసుకుంటుంది, క్షమాభిక్షలు ఉండవు.
అవును.
ఇది వాస్తవం, వాళ్ళు గ్రహించాలి. రెండో మాటకు వస్తే అందరిది ఒక ఎత్తు అయితే బాలకృష్ణ గారిది ఇంకొక ఎత్తు. ఎందుకు? ప్రజాప్రతినిధి ఆయన, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే ఉండి ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం ఎంతవరకు సముచితం?
ఎస్.
ఎందుకంటే అందరిది ఒక దాట అయింది, ఒకటిది వేరే దాట అంటే కుదరదు కదా. Then it is a question of betting యాప్ల మీద అందరికి క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం, పోలీస్ వ్యవస్థ. శబాష్, ఇది ఈయనకు కూడా వర్తించాలి. నేను అక్కడ భయంతో కూడిన పెరుగుతానమా? మీరు అన్నట్టు విజయ్ దేవరకొండ ఆడ విదేశాల్లో కూర్చుని ఏంటో ఏంటి షూటింగ్లు చేస్తున్నాడు, ఆయన పేరేంటి విలను
రానా దగ్గుబాటి.
రానా దగ్గుబాటి ఎక్స్ట్రా క్యారెక్టర్లు వీళ్ళు వీళ్ళు కూడా హీరోలు మన నెత్తికి తీసుకొచ్చి అనవసరంగా పెట్టి ఒక సినిమా ఇట్టావు కానీ వీళ్ళు విజయ్ దేవరకొండ కూడా పైకి లేపినట్టు ఉంటాయి. వీళ్ళందరికీ దేనికమ్మా వీళ్ళు వీళ్ళు నిజంగా సమాజ హితం కోరే వాళ్ళు సినిమా వాళ్ళు అనుకుంటే ఏదైనా అనాలి. వీళ్ళెవ్వరూ కాకుండా ఏది పడితే వాళ్ళు డెలిబరేషన్స్ ప్రజలకు ఇచ్చి ఇప్పుడు చేయలే మూడేళ్ల క్రితం చేసాని సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ మాడ్యూల్లో ఉన్న వాళ్ళు తప్పు చేసిన తప్పు అని ఒప్పుకోగలిగే దమ్ము ధైర్యం లేని వాళ్ళు సినిమాల్లో ఫైటింగ్ లాగా ఉంటాయి ఆర్టిఫిషియల్గా.
హ్మ్.
ఈ మాటకు వస్తే వీళ్ళందరి మీద చర్యలు యాక్సెప్టబుల్ ఉన్నప్పుడు ఇందులో బాలకృష్ణ గారి పేరు చేర్చడానికి వచ్చిన కష్టం ఏంటి?
బాలకృష్ణ గారి పేరు పక్కన పెట్టండి సార్. ఆహ్, ఇప్- ది- ఇదే విషయంలో రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి కంప్లీట్‌గా బెట్టింగ్ యాప్స్ నూట ముప్పై రెండు గ్యాంబ్లింగ్ యాప్స్‌ని కంప్లీట్‌గా రద్దు చేశారు ఆంధ్రప్రదేశ్‌లో.
ఇప్పుడు
అదే దీంట్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు, మీరు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి గురించి మాట్లాడుతున్నారు, సీఎం స్థాయి వ్యక్తి పదమూడు వేల వంద కోట్లకు సంబంధించి గేమింగ్ యాప్స్ ద్వారా మేము సంపాదిస్తున్నాం, లాటరీస్ అండ్ గేమింగ్స్ ఇక్కడ మేము ప్రోత్సహిస్తున్నాం అని చెప్పి ఇచ్చిన స్టేట్మెంట్.
నేను I'm talking about Telangana.
Yeah,
మీరు ఆంధ్రాకి వెళ్ళిపోయారు. తెలంగాణ ప్రభుత్వం యాప్లను రద్దు చేసి Telangana betting act nineteen seventy four ఉంది, దాన్ని అమెండ్ చేసి టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక విధంగా తీసుకొచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ not allowed.
అవును,
మీకు మూడు సంవత్సరాల క్రితం నాలుగు సంవత్సరాలు అంటే రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటికి తీసుకున్న రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇది ఐదేళ్ళు, అది పది మూడేళ్ళు, ఎనిమిది ఏళ్ళు ఎనిమిది ఏళ్ళు ignorance is not death, ignorance is inevitable death.
ఎనిమిది. అవును.
అది ప్రెస్ గ్రహించగలగాలి. అంచేత మాకు ఏదో హైకోర్టు ఇస్తుంది, హైకోర్టు అనుకుని శ్యామల మళ్ళీ ఎగిరి వేస్తే అటు నుంచి తీసుకొచ్చి మళ్ళీ గిర్రన బొంగరం తిప్పి సేమ్ ఒక జడ్జిమెంట్ని రిఫర్ చేస్తూ ఇచ్చారు. దాని ప్రకారం ఇవాళ పోలీస్ వ్యవస్థ పిలిస్తే అన్నీ మూసుకుని వెళ్ళవలసిందే, ఇందులో మోమాటం లేదు.
అవును.
ఇది నేను అంటుంది ఏంటంటే ఇదే ఛాలెంజ్ ఇది బాలకృష్ణ గారికి కూడా వర్తిస్తే ఈ ప్రభుత్వం మొత్తం అందరి మీద నెట్ట నిలువున ఒకే రీతిలో ఉందని అర్థమవుతుంది. సో దానివల్ల ఎనభై లక్షలు పోయే తొంభై లక్షలు పోయని కొన్ని ఛానల్లో కూర్చుని వాడు ఇంటర్వ్యూ ఇచ్చేస్తాడు ప్రాణాల తెగించి. నీకు నాకు లక్ష రూపాయలు అప్పు అడిగిన వాడు ఇచ్చిన వాడు లేడు కానీ మార్కెట్లో ఆడికి ఎనభై లక్షలు ఇచ్చారట. ఆడు ఈడ్చి కొడితే రిక్షా వాడి కన్నా ఘోరంగా ఉన్నాడు.
ఎనభై లక్షలు.
అంటే నేను ప్రతిదాన్ని ప్రతి నిమిషం ప్రతిదాన్ని ఎలా కావాలంటే అలా మలుచుకునే వ్యవస్థలు మీడియా వ్యవస్థలు.
అవును.
మీడియా ట్రయల్తోనే కొన్ని న్యాయాలు ధర్మాల్ని కూడా వాళ్ళు పరిరక్షించేస్తున్నారు. సో వాస్తవానికి అదంతా అభూత కల్పన. ఎందుకు అంటే మీడియా ట్రయల్లో మీడియా నేను అలా న్యూస్ అక్కడ చూసి వెళ్ళానని గౌరవ న్యాయస్థానంలో కనుక చెప్తే they will not even bother to consider. అది తెలుసుకోవాలి ప్రజలు. అంచేత ఏంటంటే వీళ్ళు మీడియా ట్రయల్ చేసేది ఆవేశపడినంత మాత్రాన వాస్తవాల్ని వీళ్ళు ఎక్కడ దాచలేరు. వాస్తవం వాస్తవంగానే ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది కాబట్టి దీన్ని ప్రమోట్ చేయడం తప్పు కాబట్టి ఇవాళ వీళ్ళందరూ శిక్షార్హుల కింద పరిగణలోకి తీసుకోబడుతుంది. ఇది గమనించండి. దీంట్లో కొంతమందికి బ్యారికేడ్లు గీస్తే గతంలో రేవంత్ రెడ్డి గారు బ్యాగ్లో డబ్బులు ఉన్నాయనే విషయం తెలియక బెయిల్ వచ్చింది అని చెప్పిందంత ఉదంతాన్ని పరిగణలో తీసుకునే కోర్టులాగా ఉంటే మనం ఏం చేయలేము. కానీ ఇక్కడ బాలకృష్ణ గారిది కూడా కొట్ట వచ్చినట్టు ఆహా యాప్ని ప్రమోట్ చేస్తూ మీరు అన్నట్టు ప్రభాస్ గారికి వచ్చిన వాళ్ళందరికీ చేతిలో వాయినాలు పెట్టినట్టు పెట్టి ఇచ్చినమ్మ వాయనం పుచ్చినమ్మ వాయనం అని చెప్పిన తర్వాత ప్రజలందరూ పుచ్చిపోయారు దాంట్లో. ఆ పుచ్చిపోయిన ప్రజలను పరిరక్షిస్తున్న ఈ ప్రభుత్వమే మళ్ళీ సత్వర చర్యలు సంబంధిత వ్యక్తుల మీద, ఎవరో ముఖం ముఖం తెలియని సెలబ్రిటీస్ పేర్లు నాకు అనవసరం, అలా ఎవడైనా అవనండి, నాకు ప్రజాప్రతినిధి, this is third term of Hindupuram M L A ఆయన, మాజీ ముఖ్యమంత్రి గారి అబ్బాయి, గౌరవ ముఖ్యమంత్రి గారి బావగారు, ఓకే, గౌరవ క్యాబినెట్ హోదా మినిస్టర్ గారి మామయ్య.
ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే సార్, ఎస్ బావమరిది, మామగారు.
సో ఇన్ని క్యాడర్లు ఉన్న దగ్గర ఆయన ప్రజాస్వామ్యంలో ప్రజలు మూడు సార్లు మ్యాండేట్ ఇచ్చిన తర్వాత ప్రజల్ని పరిరక్షించే నేపథ్యంలో ప్రజల్ని అబాస్పాలు చేసే హక్కు ఎవడు ఇచ్చాడు? ఇది ప్రశ్న.
ఇంకొకటి సార్, రెండు వేల పదిహేడులో తెలంగాణలో ఈ యాక్ట్ అనేది ఉంది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా బెట్టింగ్ యాప్స్ లేకుండా లేవు. ఎందుకు ఇంతకు ముందు దీని గురించి ఇనిషియేట్ తీసుకొని ప్రభుత్వం దీన్ని ప్రచారం అంటే ఈ ఇది చేస్తే మీకు ఖచ్చితంగా శిక్ష పడుతోంది అనే దాంట్లో ఎందుకు ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకోలేదంటారు?
తీసుకోలేదని నువ్వు అనుకుంటున్నావు, తీసుకున్నారు. ఇప్పుడు దీని మీద కంటిన్యూస్గా బోల్డ్ అని ప్రాణహాని జరుగుతున్నప్పుడు, ఆత్మహత్యలు ఇవన్నీ జరుగుతున్నప్పుడు మూలాలకు వెళ్తారు పోలీసు వ్యవస్థ. మూలాల్లో వెళ్ళినప్పుడు జరిగేది ఏంటంటే బెట్టింగ్ యాప్ల్లో ఇష్టం వచ్చినట్టు ఇప్పటికిప్పుడుగా డబ్బులు పోతున్నారు. అందాకెందుకమ్మా ఈ క్రికెట్ ఐపీఎల్ సీజన్ ఉంది, దాన్ని స్టార్ట్ చేసిన లలిత్ మోడీ గారు డబ్బులన్నీ ఎత్తుకొని పారిపోయాడు. ఆడే దొంగని ఇవాళ కూడా రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చి కూర్చున్నది.
అవును
కానీ దిక్కుమల ఐపీఎల్ ఎన్నాళ్ళు బట్టి నడుస్తుంది? అది పైపచ్చి ఫ్రాంచైజీలు కొని ఆడితే మ్యాచ్ ఆడిస్తున్నారు. కొని ఆడించినోడు ఏం చేస్తాడు?
అవును
Profit and loss balance sheet వేసుకుని ఆడతాడు కదా, అదే జరుగుతుంది.
అవును
దాన్నే మనం ఆస్వాదించి బెట్టింగ్లు కాస్తున్నారని ఐపీఎల్ బెట్టింగ్లు ఆడుతున్న వాళ్ళని పట్టుకున్న క్లబ్బుల మీద రైడ్లు వాళ్ళు అక్కడ బెట్టింగ్లు ఆడుతున్నారు, వాళ్ళని పట్టుకున్నారు, వీళ్ళు పట్టుకున్న జరుగుతున్నాయి కదా. ఐ మూలాన్ని ఎప్పుడైనా పట్టుకున్నప్పుడు ఈ యాప్లను అయితే బ్యాన్ చేశారు.
అవును
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నట్టు నూట ముప్పై తొమ్మిది బ్యాన్ చేసి, మరి ఐపీఎల్ ఆడితే ఎవరు బ్యాన్ చేయాలా? అది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుంది. లలిత్ మోడీ గారు ఎత్తుకెళ్ళిపోయిన విషయం నీకు తెలియదా, నాకు తెలియదా, నరేంద్ర మోడీ గారికి తెలియదా?
అందరికీ తెలుసు.
కానీ పద్దెనిమిది ఏళ్ళు బట్టి దాన్ని గుదిబండ్ల భుజాల మీద బేతాలను నింపు మోస్తున్నట్టు మోస్తున్నాం. ఈ నలభై ఓవర్లు ఐదు వందల రన్లు కొట్టేస్తారు రెండు టీంలు కలిపి. నిన్న మ్యాచ్ చూడు, ఫస్ట్ మ్యాచ్ శతక కొట్టేసుకొని చచ్చారు అందరూ. ఇది వెళ్ళి మనవాడికి వెళ్ళి ప్యాడ్లు కట్టి మ్యాచ్ పంపించు, ఇంగ్లాండ్తో ఆడుతాను, గడగడ గడగడలు ఆడిపోయి ఫస్ట్ బాల్ అవుట్ అయిపోయి వస్తాడు. చూస్తున్నాం కదా, ఎన్ని మ్యాచ్లు చూడలేదు.
అవును,
నిజమైన మ్యాచ్ మన ఆస్ట్రేలియా వెళ్ళి మొత్తం ఆడతపల్లిని పట్టించుకుని వచ్చారు.
యాక్చువల్లీ ఈ ఐపీఎల్ వచ్చిన తర్వాత సాంప్రదాయమైన క్రికెట్ మ్యాచ్కి గండి పడిందని కూడా వార్తలు వస్తూ ఉంటాయి.
అవును, గతంలో ఏముందంటే ఇక్కడ ఇలాంటి పకోడీ మ్యాచ్లు కాదు, వెళ్ళి ఇంగ్లీష్ కౌంటీలు ఆడుకుని వచ్చేవారు. బౌన్సీ ట్రాక్లు ఎలా ఆడాలో ఏం చేయాలో నేర్చుకుని నానా సావులు చచ్చి దెబ్బలు తగిలించుకుని వస్తే టెస్ట్ మ్యాచ్లకు సెలెక్ట్ అయితే అక్కడికి వెళ్ళి ఐదు రోజులు ఆడేవారు, గెలుపు ఓటమో తర్వాత. ఇదేంటి వచ్చిన కాంచి ట్వంటీ ట్వంటీ మ్యాచ్, మూడు రోజులు టెస్ట్ ముగిస్తామా, రెండు రోజులు ముగిస్తామా, ఐదు రోజులకి ఆడవలసిన బాధ్యత ఉందో లేదో, ఇవన్నీ ఎత్తుకెళ్ళిపోయిన మ్యాచ్లు. అంచేత అవన్నీ పోయాయి. సాంప్రదాయాలకు ఎప్పుడైతే మనం గండి కొడతామో దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ మనం భరించవలసిందే. ఐపీఎల్ ఆడది బ్యాన్ చేయకుండా దాన్ని ఆడిస్తున్నారు అన్నప్పుడే ప్రభుత్వాల యొక్క చిత్తశుద్ధి కొట్టొచ్చినట్టు కనబడుతున్నాయి. అంచేత
దానివల్ల వాళ్ళకి మనీ వస్తుంది. మనీ సోర్స్ వస్తున్నప్పుడు మేము ఖచ్చితంగా ఆడిస్తామని అంటారు.
ఎవరికి వస్తుందమ్మా? ప్రైవేట్ సోర్సెస్కి వస్తున్నాయి.
ప్రైవేట్ సోర్సెసే కదా ఇప్పుడు.
ఇప్పుడు ఫ్రాంచైజీలన్నీ ప్రైవేటే కదా, గవర్నమెంట్ ఫ్రాంచైజ్ ఏమైనా ఉందా?
కాదు, ఇప్పుడు
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫ్రాంచైజ్ కొనుక్కుంది, డబ్బులు వస్తున్నాయి చెప్పు, సంతోషిస్తాం.
కాదు,
కర్ణాటక ఫ్రాంచైజ్ కొంది, తమిళనాడు కొంది, ఇరవై నాలుగు రాష్ట్రాలు ఫ్రాంచైజీలు కొని ఆడిస్తున్నాయి.
The- Duleep trophy, Deodhar trophy, ఆ, ఇవన్నీ ఆడతారు కదా రంజీ ట్రోఫీలను.
మ్మ్.
వీటి డబ్బులు ఎందుకు రావు?
రావా వాటికి?
మరి అదే అయిపోయింది పకోడీ గల్లే కదా ఆడి ఆడి చచ్చేది. ఇది ఆడట మళ్ళీ రంజీ అయితే నేను ఆడను, దిలీప్ ట్రోఫీ అయితే ఆడను. కానీ ఐపీఎల్ అయితే ఎగేసుకుని చచ్చిపోయినా జబ్బు పడిపోయినా సరే డేగురుకుంటూ వచ్చి ఆడేస్తాడు. అది ఇది చూస్తున్నారు ప్రజలు, అది గమనించమనండి ప్రజలకి, అంతకన్నా ఇంకేం లేదు.
ఈ గవర్నమెంట్ వ్యవస్థలనే ప్రైవేటీకరణ వైపు వెళ్తున్నారు వీళ్ళు. మీరు ప్రైవేట్ అక్కడే మనకి కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది ప్రైవేటీకరణకి ఎంత ఆ, మ్, ఆద్యం పోస్తుందో సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు మళ్ళీ మీరు ద- పై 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 పైపెచ్చి ఐపీఎల్ ప్రైవేటీకరణ కదా అని అంటే వాళ్ళు ఖచ్చితంగా ప్రైవేట్ వైపే మొగ్గు చూపుతారు.
నేను అంటుంది ఆదాయ వనరు కింద అన్నప్పుడు నేను చెప్పాను, ఆదాయం మనకు రావట్లేదు, ప్రైవేట్ ఫ్రాంచైజీలకు వస్తున్నాయి.
మ్మ్.
రెండోది, అది మొదట్లోనే ఆ లలిత్ మోడీ గారు డబ్బులు ఎత్తు బారిపోయాడని అందరికీ తెలుసు.
ఉమ్.
అది తెలిసిన తర్వాత కూడా ఇంకా దా- దాన్ని మించింది లేదు తీసుమార్గాలంటే.
సరే సార్, ఇప్పుడు ఐపీఎల్లో ఏదో చస్తున్నారు వాళ్ళ గవర్నమెంట్ ప్రైవేటీకరణలో భాగంగా ఏవేవో చేస్తోంది, ప్రైవేటీ ప్రైవేట్ సంస్థలకు అన్ని అప్పచెప్తోంది, వాళ్ళు లాభపడుతున్నారు, వాళ్ళు సుఖపడుతున్నారు. కాకపోతే ఇక్కడ ఈ బెట్టింగ్లు ఆడి సాధారణ ప్రజలు నష్టపోతున్నారు. వీళ్ళకి మీరు ఏం పిలుపునిస్తారు?
ఐపీఎల్ లో కూడా ప్రజలే నష్టపోతున్నారు కదా, బెట్టింగ్ కాసేది అందరూ ప్రజలు కాకుండా పైనుంచి ఆ- ఆ దేవదూతలు ఏమైనా వచ్చి కడుతున్నారు ఈడ బెట్టింగ్.
అదే నేను వాళ్ళకి వాళ్ళకి ఏమని పిలుపునిస్తారు? ఇలాంటి ఇలాంటి
ఎవరికి నేనేం పిలిపివ్వడానికి ఏం లేదు. ఇది ప్రత్యక్షంగా ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల్లో ఒక లైన్ గీయండి. బెట్టింగ్ యాప్లను రద్దు చేస్తున్న దగ్గర సెలబ్రిటీలు అనండి, లేదా సినిమా యాక్టర్ అనండి, పొలిటీషియన్స్ కానీ ఈ పనులు చేస్తే అందరికీ ఒకే గీత గీసి వాళ్ళకి ఎంక్వైరీకి పిలండి, చర్యలు ఏమున్నాయి అందరికీ ఒకటే చర్యలు. ఆ భయంకి ఇంకోటి ధైర్యం చేయడు.
ఇప్పుడు ఐపీఎల్ సీజన్ నడుస్తోంది, నిన్నటి నుంచి ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయింది. సో బెట్టింగ్లు వేసే వాళ్ళకి మీరు ఇచ్చే సూచన ఏంటి? నాకు పర్ఫెక్ట్ గా ఒక లైన్ లో చెప్పేసి.
అవన్నీ మ్యాచ్ ఫిక్సింగ్ మ్యాచ్లు. ఒళ్ళు దగ్గర పెట్టి మీరు మ్యాచ్ని మ్యాచ్గా చూసి ఆనందించండి తప్ప గట్టిగా ఈ ఈ- ఇదే పకోడీ గాడు ముందు మ్యాచ్లో ఎక్కడ కొట్టనోడు ఇవాళ వచ్చి చెలరేగిపోతున్నాడు అని ఆశ్చర్యానికి గురే మ్యాచ్ చూడండి తప్ప ఆడి మీద డబ్బులు పెట్టి మాత్రం డబ్బులు పోగొట్టుకోవద్దు. అంతకన్నా ఇంకేం లేదు.
HIT TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.